హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే AP Polycet 2020కి సంబంధించి లాస్ట్ వీడియోలో నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం HLC centers ఎక్కడెక్కడ ఉన్నాయి దానికి సంబంధించి ఒక వీడియో చేస్తున్నాను కాబట్టి ఆ వీడియోనే ఇది. మనం రిజిస్ట్రేషన్లో భాగంగా HLC సెంటర్ని సెలెక్ట్ చేసుకుంటాం డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కోసం. అవి ఎక్కడున్నా ఏం కథ అనేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దానికోసం ఒక PDF అయితే డౌన్లోడ్ చేసి పెట్టాను. ఆ పీడిఎఫ్లో చూసుకున్నట్టయితే ముందుగా డిస్టిక్ నేమ్ ఉంది, సెంటర్ కోడ్ ఉంది, సెంటర్ నేమ్, అలానే centre contact number, mobile number కూడా ఇవ్వడం జరిగింది. అలానే HLC incharge అంటే అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. మనం చూసుకోవాలి డిస్టిక్, ఏ డిస్టిక్లో ఎక్కడెక్కడ ఉన్నాయనేసి. ఇక్కడ డిస్టిక్ ఉంది, ఇక్కడ కాలేజ్ నేము, అది ఎక్కడ ఉంది, ప్లేస్ శ్రీకాకుళం, ఓకే, నెల్లూరు, గుంటూరు, తిరుపతిలో, అనంతపూర్లో, కడప, ప్రతి డిస్టిక్ చూసుకోండి. Visakhapatnam, Srikakulam, NTR polytechnic for women, అలానే చూసుకుంటే గుంటూరు, కర్నూలు, కర్నూలులోనే గవర్నమెంట్ పాలిటెక్నిక్, ఆలూరు, ప్రతి ఒక్కటి ఉంది చూసుకోండి. ఓకే, ఇది ఎలా HLC మనకి ఏవైతే దగ్గరున్నాయో అప్పుడు కౌన్సిలింగ్ ప్రాసెస్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీకు ఏవైతే అనుకూలంగా ఉంటాయో మీ హోమ్ దగ్గరగా ఉండేవి సెలెక్ట్ చేసుకోండి, లిస్ట్ అవుట్ చేసుకోండి. ముందుగా ఎక్కడున్నాయనేసి అంతా PDF ఒకసారి చూడండి, మీకు దగ్గరలో ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోండి. సరే, నెక్స్ట్ దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేసి ప్రాసెస్ తెలుసుకుందాం. ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత AP Polycet అని కొట్టి AP Polycet వెబ్సైట్లోకి వెళ్ళేసి ఇక్కడ HLC అనేసి ఉంటుంది, HLC centers అని ఉంటుంది. క్లిక్ చేస్తే డౌన్లోడ్ ఆటోమేటిక్గా అవుతుంది. మనం డౌన్లోడ్ కొట్టేస్తే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా ఈ వీడియోలో తెలుసుకునేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరీ ముఖ్యంగా మన Telugu smart education tips YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.